Hi friends, welcome back our YouTube channel. గత త్రీ డేస్ నుంచి హైదరాబాద్లో కంటిన్యూస్గా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రైనీ సీజన్లో rapido, ఓలా, uber చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళ పడే కష్టాలని ఇవాళ నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ప్రాక్టికల్గా నేనే సో మా ఇంటి దగ్గరలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళి అక్కడ ఎవరైనా బైక్ ట్యాక్సీ చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్న మీరు ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని చెప్పి అడిగి వాళ్ళ ప్రాబ్లమ్స్ని రివ్యూస్గా మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ నుంచి వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్. సో ప్రజెంట్ నేనైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అలాగే సికింద్రాబాద్ క్లాక్ టవర్కి మధ్యలో అయితే ఉన్న రెయిన్ అయితే ఫుల్ రెయిన్ అయితే వస్తుంది భయ్య. సో నేనైతే ఇక్కడ స్ట్రక్ అయిపోయాను ఈ రెయిన్లో. రెయిన్ తగ్గాక మళ్ళీ నేను బయటికి వెళ్ళి ఎవరైనా బైకర్స్ కనిపిస్తే వాళ్ళతో రివ్యూ తీసుకొని నా దగ్గర ఉండే రెయిన్ కోట్ అయితే వాళ్ళకైతే ఇస్తాను. ఇప్పటి వరకు ఒక ముగ్గురు రైడర్స్ని అయితే కలిశాను, వాళ్ళకైతే రెయిన్ కోట్ అయితే ఇచ్చాను. బట్ ఏంటంటే వాళ్ళు రివ్యూస్ ఇవ్వడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అంటే కెమెరా ముందు రావడానికి అయితే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. వాళ్ళకుండే ప్రాబ్లమ్సే కావచ్చు, లేకుంటే వాళ్ళు చేసే పని వాళ్ళ ఇంట్లో తెలియదు అని చెప్పేసి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా, నేను అర్థం చేసుకున్నాను. బట్ ఇరవై మందికి అడిగితే నాకు రెండే రెండు బైక్ ట్యాక్సీ రివ్యూస్ అయితే దొరికాయి. నిన్న ఒకటి అప్లోడ్ చేశాను, ఇప్పుడు ఇది ఒకటి. సో ఇలా ఉంటాయి. సో రివ్యూస్ కూడా అంత ఈజీగా అయితే ఏమీ దొరకట్లేదు. ఇన్ కేస్ మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా రివ్యూ ఇవ్వాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్కి ఒక ఎస్ఎంఎస్ చేయండి భయ్యా, నేనే వచ్చి రివ్యూ తీసుకుంటాను.
డీటెయిల్ బోలో bus stop
అన్న నేను డబల్ వన్ సిక్స్ సెవెన్ కాదు అన్న, వస్తారు కొంచెం ముందుకు.
double one six number నేను double double one seven three seven three seven four మధ్యలో ఉన్నా.
Double one seven three seven four.
Seven three seven four.
Okay అన్న, వస్తున్నా అన్న.
సో ఫ్రెండ్స్, ఇవాళ నేను బైక్ ట్యాక్సీ చేసే వాళ్ళ దగ్గర ఎక్స్పీరియన్స్ కోసం మీ దగ్గర వచ్చాను. సో ప్రజెంట్ పార్ట్ టైం చేస్తే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, ఒకవేళ ఫుల్ టైం చేస్తే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, అసలు ఈ బైక్ ట్యాక్సీలోకి రావచ్చా రాకూడదా అని డ్రైవర్ ఎక్స్పీరియన్స్ తెలుసుకోవడం కోసం బయటకైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకుంటున్నా ఉన్నా. సో ఇక్కడైతే ఉన్నారు అన్న. హాయ్ అన్న, మీ పేరు?
నా పేరు శ్రీకాంత్ అన్న.
శ్రీకాంత్. ఇది కొంచెం పెట్టుకోండి అన్న. ఓకే, మీ బైక్ ట్యాక్సీ చేస్తూ ఉంటారన్న?
అవునన్న, నేను uber కొడతా.
uber కొడతాడు. ఓకే, ఎప్పటి నుంచి చేస్తున్నారన్న?
అన్న ఇది దాదాపు రెండు మూడు ఏళ్ళు అవుతుంది.
టూ త్రీ ఇయర్స్ అవుతుందా?
త్రీ పార్ట్ టైం కింద చేస్తా అంతే.
పార్ట్ టైం, ఫుల్ టైం వేరే జాబ్ చేస్తారా?
ఇది ఫుల్ వేరే సైడ్ వేరే జాబ్ చేస్తా. ఇది పార్ట్ టైం లెక్క చేస్తా. మార్నింగ్ ఒక త్రీ అవర్స్, ఓ ఈవినింగ్ ఫోర్ అవర్స్ అలా చేస్తా.
Four hours. Okay, ఇలా మీరు పార్ట్ టైం చేసుకుంటే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అన్న?
దాదాపు డైలీ ఓ సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు వస్తాయి. అంటే పెట్రోల్ ఖర్చు పోను
పెట్రోల్ పోయి సిక్స్ సెవెన్ హండ్రెడ్ వస్తాయి Part time.
ఈ part time.
Okay, daily వచ్చి చేసుకుంటారు.
ఫుల్ టైం చేసుకుంటే పదిహేను వందల దాకా వస్తాయి. సండే సాటర్డే అలా ఫుల్ టైం కూడా చేసుకుంటా. అప్పుడు డైలీ ఫిఫ్టీన్ సెవెంటీన్ హండ్రెడ్ వరకు కొట్టుకోవచ్చు.
పెట్రోల్ ఎంత పోతుంది ఒక రోజుకి?
పెట్రోల్ రెండు మూడు లీటర్లు ఇంకా మనం చేసిన రైడ్లు బట్టి ఉంటుంది, లాంగ్ బట్టి ఉంటుంది.
చేసే రైడ్ బట్టి. ఇప్పుడు రఫ్లో మూడు వందల పెట్రోల్ పోతే వెయ్యి రూపాయలు వస్తుందా?
అవును సార్.
వెయ్యి రూపాయలు వస్తుంది.
డైలీ అంటే ఫుల్ అంటే ఫుల్ పెట్రోల్ పోనే మనకు పదిహేను వందలు పదహారు వందల దాకా ఫుల్ టైంలో మిగులుతాయి. పార్ట్ టైం అయితే సిక్స్ హండ్రెడ్ వరకు మిగులుతాయి, సిక్స్ సెవెన్ హండ్రెడ్ కూడా కొట్టుకోవచ్చు.
నాకు ఒక చిన్న డౌట్ అన్న, మన హైదరాబాద్లో బైక్ ట్యాక్సీ ఉంది, ఫుడ్ డెలివరీ ఉన్నాయి, స్విగ్గీ, జొమాటో, మనకి జెప్టో కలిపి ఉంది, గ్రాసరీ, జెప్టో, బ్లింకిట్ అని.
అది స్విగ్గీ జొమాటో ఉంది. అవును,
అది కాకుండా ఈ బైక్ ట్యాక్సీ ఎందుకు చేస్తున్నారన్న?
అంటే మనకి ఇలా తక్కువ టైంలో కొంచెం అమౌంట్ ఎక్కువ రావాలనుకుంటే మనం ఇది చేసుకుంటే నాకు కొంచెం బెనిఫిట్ అనిపిస్తుంది ఊబర్లో.
ఒక తక్కువ టైం తక్కువ టైంలో ఎక్కువ మనీ కావాలంటే బైక్ ట్యాక్సీ చేయాలి.
అదర్స్ అనుకో అవి ఆర్డర్లు పడతాయి పడాయి, ఎక్కువ లాంగ్ పడవచ్చు. ఇవైతే కొంచెం లాంగ్ పడ్డప్పుడు ఎక్కువ అమౌంట్ ఒకసారి జల్దీ వస్తుంది. ఎక్కువ అమౌంట్ రావాలనుకో uber నాకు కొంచెం బెటర్ అనిపిస్తుంది.
uber బెటర్ అనిపిస్తుంది. సో rapido ఉందా?
rapido ఉంది కానీ అలా కొంచెం కమిషన్ వల్ల కొంచెం ప్రాబ్లం వచ్చింది, అది చేస్తలేము ప్రజెంట్.
ఓకే, rapido లో కమిషన్ కట్ అవుతుందని చేయట్లేదు, uber చేస్తున్నారు.
uber అయితే చేస్తున్నాం. ఊబర్లో తక్కువ కమిషన్ తీసుకో, తక్కువ కమిషన్ కస్టమర్లకు బెనిఫిట్ ఉంది కాబట్టి, కస్టమర్లకు రైడర్లకు ఇద్దరికి బెనిఫిట్గా uber ఉంది కాబట్టి ఈ uber చేస్తుంది.
ఓకే, మీ ప్రాపర్ ఎక్కడన్నా?
ప్రాపర్ వరంగల్.
వరంగల్. సో మీరు హ్యాపీగా ఈ బైక్ ట్యాక్సీలో ఈ పార్ట్ టైం చేసే ఎర్నింగ్స్?
పార్టింగ్ వల్ల నాకు చాలా డైలీ కొంచెం ఖర్చులు వెళ్ళిపోతున్నాయి, రూమ్ రెంట్లు లాంటి చిన్న చిన్న ఖర్చులన్నీ వెళ్ళిపోతున్నాయి.
సో మన ఇంటి వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం.
శాలరీ శాలరీ మొత్తం ఇంటికి పంపించుకోవడం అవకాశం ఉన్నది పేరెంట్స్కు, కొంచెం హెల్ప్ఫుల్గా బాగుంది.
అవును,
ఈ uber వల్ల వచ్చే డబ్బులు మనకు ఈ ఖర్చులు అన్నీ వెళ్ళిపోతున్నాయి.
చాలామంది ఇంట్లో ఉండి ఆలోచిస్తూ ఉంటారు, నేను ఈ బైక్ ట్యాక్సీ చేయాలి, పార్ట్ టైం చేయాలి లేదా ఫుల్ టైం చేయాలనుకుంటారన్న.
అవును అవును
వాళ్ళంటారు, మీరు ఏమంటారు? రమ్మంటారా, వచ్చి చేసుకోమంటారా?
చేసుకోవచ్చు. పార్ట్ టైం చేసుకోవాలనుకుంటే uber బెస్ట్ బెస్ట్ అని అయితే సజెషన్ చేయగలుగుతా.
uber బెస్ట్ అంటారు.
uber అయితే బెస్ట్ అని సజెషన్ చేయగలుగుతా. ఒకవేళ నువ్వు ఇంకా వేరే చేసుకోవాలనుకున్నా వేరే ఉన్నాయి, స్విగ్గీ జొమాటోలో కూడా ఉన్నాయి.
ఓకే,
అవి కూడా వాళ్ళు ఒక మీకు ఎక్కువ తిరగడం వద్దు, మేము లాంగ్లు పోలేము, ఒకే ఏరియాలో చేసుకుందాం అనుకుంటే వేరే కూడా చేసుకోవచ్చు, వాళ్ళు ఇష్టం.
మీ ఎక్స్పీరియన్స్లో బుకింగ్ వస్తుందా, తీసుకుంటారా?
అవునా, కొంచెం బేగంపేట్ ఫైవ్ పాయింట్ టూ చూడండి, ఫైవ్ పాయింట్ టూ కిలోమీటర్స్కు ఫిఫ్టీ సిక్స్ రూపీస్.
అవును, ఫైవ్ కిలోమీటర్లు అయితే యాభై రూపాయలు వచ్చేస్తుంది.
అదే వస్తుంది.
దీనిలో కమిషన్ ఉంటుందా?
Commission two rupees three rupees అంతే, ఎక్కువ కమిషన్ కట్ కాదు ఇందులో.
ఏమి అంత ఏం కట్ కాదు. ఓకే అన్న, మీ ఎక్స్పీరియన్స్లో లాస్ట్ ఒక డౌట్, ఏ టైంలో వస్తే ఎక్కువ డబ్బులు వస్తాయన్న బైక్ ట్యాక్సీలో?
అదే ఇందులో టై టైమింగ్స్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ చేసుకోవచ్చు, మార్నింగ్ సెవెన్ టు ట్వెల్వ్ వరకు వస్తాయి.
ఓకే
మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ four thirty five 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 thirty ఆ టైం నుండి నైట్ ట్వెల్వ్ వరకు వస్తాయి.
ఓకే
బాగా వస్తాయి ఈ టైమింగ్స్, బాగా వస్తాయి అంటే వస్తాయి, కాకపోతే ఈ టైంలో కొంచెం ఎక్కువ వస్తాయి.
ఓకే, ఎక్కువ వస్తాయి. సో ఫుల్ టైం వేరే జాబ్ చేసుకుంటూ పార్ట్ టైంలో ఇంకాస్త ఎర్నింగ్స్ కావాలని ఈ బైక్ ట్యాక్సీ చేసుకుంటున్నారు.
ఇది చేసుకోండి.
సో చాలా బాగుందన్న మీ ఐడియా.
Okay okay thank you.
ఒక్క నిమిషం అన్న, మీరు రెగ్యులర్గా వచ్చి ఎర్నింగ్ చేసుకుంటూ ఉన్నారు.
Rider వచ్చిండు. అవును అవును
సో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఎంతో కొంత ఎర్నింగ్ చేసుకున్నారు. సో మీ కష్టాన్ని గుర్తించి మా Manivlogs తరపు నుంచి ఏదో నాకు వీలైన చిన్న గిఫ్ట్ అన్న, ఈ rainy సీజన్లో rain coat.
okay, thank you thank you అండి.
Thank you అన్న. ఒకసారి మీ ఎర్నింగ్ చూపించండి అన్న.
డైలీ మనకు ఇష్టం, ఒక వీక్లో సెవెన్ ఫోర్ థౌ ఫోర్ థౌజండ్ కొట్టుకున్నా, ఒకసారి ఇక్కడ సెవెన్ థౌజండ్, మనకు ఇష్టం. ఇక మన టైమింగ్ బట్టి వస్తాయి అన్న మనకు. ఇక్కడ ఖాళీ మనకు కొంచెం వర్క్ ఉన్నప్పుడు ఆపుకోవడం, చేయకపోవడం.
ప్రజెంట్ స్క్రీన్ పైన ఈ రైడర్ చేసే వీక్లీ ఎర్నింగ్స్ అలాగే మంత్లీ ఎర్నింగ్స్ కూడా మొత్తం కూడా స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి. ఇతనికి వీలున్నప్పుడు పార్ట్ టైం, అలాగే ఇంకా ఎక్కువ టైం ఉన్నప్పుడు ఫుల్ టైం కూడా వచ్చి వర్క్ చేసుకుంటున్నారు. నేను చేసే ఈ రైడర్ రివ్యూస్ కొత్త వాళ్ళకి అలాగే ఇందులో ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాము. నేను మా బ్యాక్ ఎండ్ టీం కలిపి చాలా ఎఫర్ట్ పెడుతున్నాము. ఒక రివ్యూ తేవాలంటే ఇరవై ముప్పై మందికి వెళ్ళి కలిసి అన్న రివ్యూస్ ఇవ్వండి అన్న అని చెప్పి అంటే వాళ్ళు ఇవ్వట్లేదు. ఎందుకంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్, అలాగే వాళ్ళు చేసే వర్క్ ఇంట్లో వాళ్ళకి తెలియదు అని చెప్పేసి. సో అంత ఈజీ ఏం కాదు ఒక వీడియో తేవాలి అంటే. ఈ వీడియో కోసం మేము చాలా ఎఫర్ట్ చేసాం భయ్య. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మేము చేసే మరిన్ని వీడియోస్కి మమ్మల్ని సపోర్ట్ చేయండి.